ఈరోజు విశాఖపట్నం నగరంలో ఇంటిగ్రేటెడ్ ఫైనాన్స్ కాంప్లెక్స్ బిల్డింగ్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇది దాదాపు పదివేల అడుగులతో ఒక్కొక్క అంతస్తు, ఇంచుమించు ఫైనాన్స్కు సంబంధించిన అన్ని విభాగాలు కూడా, అది ట్రెజరీస్ అనుకోండి, స్టేట్ ఆడిట్ అనుకోండి, జిఎల్ఐ అనుకోండి, వర్క్స్ అకౌంట్స్ అనుకోండి, పిఏఓ అనుకోండి, ఇవన్నీ కూడా ఒకటే చోట, అంటే వివిధ ఆఫీసులు వివిధ చోట్ల ఉండి ప్రజలకు కానీ ఆఫీసర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఇన్కన్వీనియన్స్ లేకుండా ఒకటే చోట ఉండేట్టుగా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాదాపు ఇరవై ఐదు కోట్ల వ్యయంతో ఇది పూర్తి చేయడం జరిగింది. ఇక మీదట ఇక్కడ ముఖ్యంగా ఉత్తర కోస్తా ప్రాంతంలో ఉండే వివిధ డిపార్ట్మెంట్స్కి కానీ లేదా ప్రజలకు కానీ బాగా ఉపయోగపడే పరిస్థితి. ఈరోజు గర్వంగా చెప్పొచ్చు, ప్రభుత్వము కన్స్ట్రక్షన్ కానీ, క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కానీ, ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కూడా చాలా జాగ్రత్తగా ఒక స్పెసిఫికేషన్తో పాటు, క్వాలిటీ స్పెసిఫికేషన్తో పాటు ఉండే విధంగా చేయడం జరిగింది. మీరు గమనిస్తే ఫర్నిచర్ అంతా కూడా గోద్రేజ్ ఉంటుంది, స్టాండర్డైజ్ చేయడం జరిగింది. మరి కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా మీరు చూడండి, వివిధ ఇతర బిల్డింగ్లతో పోల్చుకుంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది చాలా చక్కగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ విధానం అనేది, ప్రభుత్వ ఆలోచన అనేది రెండు సంవత్సరాల కోవిడ్ వచ్చినందువలన ఎంతో ఇబ్బందులకు గురై ఈరోజు అన్నీ కూడా ఇనాగ్రేషన్కు, ప్రారంభోత్సవాలకు వస్తున్నాయి. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్కు సంబంధించి, నైపుణ్య అభివృద్ధి డిపార్ట్మెంట్కు సంబంధించి భవతి అనే ప్రోగ్రాం కూడా ముఖ్యమంత్రి గారు లాంఛనంగా లాంచ్ చేయడం జరిగింది. ఐటీఐస్ కానీ, పాలిటెక్నిక్స్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ, వివిధ ఏరియాల్లో హెల్త్ కేర్ కానీ, హాస్పిటాలిటీ కానీ, తర్వాత అకౌంటెన్సీ కానీ, అట్లా వివిధ ఏరియాస్ ఆఫ్ ఇండస్ట్రీలో నైపుణ్యము పిల్లలకు అందించేదానికి భవతి అనే ప్రోగ్రాం కూడా లాంచ్ చేయడం జరిగింది. భవతి ద్వారా భవతి ద్వారా పిల్లలందరికీ కూడా ఎంతో ఉపయోగపడే పరిస్థితి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఇండస్ట్రీ పరిశ్రమను ఇన్స్టిట్యూట్లకు డైరెక్ట్గా పార్ట్నర్షిప్ కుదిరించడం జరిగింది. ప్రతి ఒక్క ఐటీఐ, ప్రతి ఒక్క పాలిటెక్నిక్, ప్రతి ఒక్క స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అన్నీ కూడా ఒక ప్రత్యేక పరిశ్రమతో పాటు పార్ట్నర్షిప్ వలన లేటెస్ట్ విధానాలు కానీ పరిశ్రమకు కానీ ఎంప్లాయ్మెంట్కి కానీ సంబంధించిన ఏవైతే అవసరాలు ఉంటాయో అవన్నీ కూడా కరికులంలో, కోర్సులో ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. ఇటువంటి డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్ని గమనించినట్లయితే రాష్ట్రము మన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి సంవత్సరము గత ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నో పెండెన్సీల వలన కొద్దిగా డిలే కావడం, ఆ తర్వాత దాదాపు ఒకటిన్నర సంవత్సరం కోవిడ్ వలన ఇంచుమించు ఐదు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు యాక్చువల్గా కోల్పోయాం. అయితే రెండున్నర సంవత్సరం బ్యాలెన్స్ పీరియడ్లో ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో కూడా మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు విశాఖకు సంబంధించిన ఒక ప్లాన్ కూడా అన్వీల్ చేయడం జరిగింది. ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం ఒక గొప్ప నగరము, అన్నిటికంటే పెద్ద నగరం, పైగా ఇక్కడ ట్రూ కాస్మోపాలిటన్ నేచర్ ఉండే నగరం అన్నమాట. అంటే ఇక్కడ ఎవరు కొత్త వాళ్ళు ఏ ప్రాంతం నుంచి వచ్చినా కూడా మేము కొత్త అనే ఒక భావన లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇది మన అనే ఒక ఆలోచన కానీ భావన కానీ వచ్చే నగరము. ఇది చాలా తక్కువ నగరాల్లో ఈ భావన వస్తుంది. బెంగళూరు ఒకటి, హైదరాబాద్ ఒకటి, బాంబే ఒకటి, ఢిల్లీ ఒకటి, అటువంటి కోవుకు చెందిన నగరాల్లో విశాఖ ఒకటి. ఈరోజు మనము చాలా సంతోషంగా ముఖ్యమంత్రి గారి ప్లాన్ కూడా అందరూ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో మరి విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గొప్ప నగరంగా, అట్ the same time రాబోయే కాలంలో వివిధ పరిపాలనకు సంబంధించిన అన్ని రకాల అవసరాలు కూడా నగరంలో ఇక్కడనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చాలా చక్కగా డెవలప్ చేసుకొని మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఖచ్చితమైన ఒక గొప్ప నగరం ఉంది, మనకు ఒక మంచి నగరం ఉంది, ఒక సీ కోస్ట్ ఉంది, ఒక industry industrial area already develop అయి ఉంది. మరి భారతదేశంలో ఆల్రెడీ భారతదేశం మ్యాప్లో ఒక మంచి స్థానము ఉన్న విశాఖపట్నం నగరాన్ని మనం అభివృద్ధి చేసుకోబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా తెలియజేయడం ఏమంటే రెండున్నర సంవత్సరంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఒక మంచి చిత్తశుద్ధితో ఒక ప్లాన్తో పరిపాలన జరిగింది. ఎంతో ప్రతికూలమైన పరిస్థితులు కూడా జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇంటిగ్రేటెడ్ ఫైనాన్స్ కాంప్లెక్స్ కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe Dot News.